రాష్ట్రంలోనే అత్యల్ప ఉష్ణోగ్రతలు అదిలాబాద్ జిల్లాలో నమోదవుతున్నాయి. జిల్లాలోని పలు ప్రాంతాల్లో ఎనిమిది డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నాయి. సాయంత్రం ఐదైతే చాలు చలి పులి పంజా విసురుతోంది. ఉదయం తొమ్మిది గంటలు దాటినా మంచు దుప్పటి వీడటం లేదు. వేసవిలో రికార్డు స్థాయిలో నమోదయ్యే ఉష్ణోగ్రతలు చలికాలం వచ్చిందంటే అమాంతంగా పడిపోతున్నాయి. గత రెండు మూడు రోజులు వరుసగా అత్యల్ప ఉష్ణోగ్రతలు అదిలాబాద్ జిల్లాలోనే నమోదవుతున్నాయి. తాంసీ మండలం అర్లీలో అత్యల్పంగా ఎనిమిది పాయింట్ రెండు డిగ్రీల మేర ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. శీతాకాలం ప్రారంభంలోనే చలి తీవ్రత ఇంతగా ఉందంటే రాబోయే రోజుల్లో పెరిగే చలి తీవ్రతపై ఏజెన్సీ ప్రాంతాల ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఉష్ణోగ్రతలు తగ్గుతూ ఉండటంతో అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉందని తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు వైద్యులు.
స్వెటర్లు కానీ చలి పెట్టకుండా క్లాత్స్ వేసుకోవడము అవి చేయాలి. మరియు రెగ్యులర్గా మందులు వాడాలి. ఇంతకుముందు ఎవరైతే ఆస్తమా ఉన్న వాళ్ళు ఈ చలికాలం రెగ్యులర్గా మందులు కంటిన్యూ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువ కాకుండా మనం దాన్ని నివారించవచ్చు.
పిల్లలు, ముఖ్యంగా పిల్లలు, స్కూల్కి పోయే పిల్లలు అయితే పొద్దున లేచి స్నానం చేసి తయారవడానికే చాలా మట్టుకు భయపడుతున్నారు. ఎందుకంటే పొద్దున ఉష్ణోగ్రతలు విపరీతంగా పడిపోయి ఉంటున్నాయి, చాలా తక్కువగా నమోదవుతున్నాయి.
చలి తీవ్రత పెరిగింది. ఇది జనవరి వరకు కొనసాగవచ్చు. మరి అంటే వృద్ధులకు, తర్వాత బాలలకు ఇది కొద్దిగా చెడు చేస్తుంది కనుక వాళ్ళు ఈ చలి బాధ నుండి రక్షించుకోవటానికి దుస్తులు, మందులు మరియు బయట తిరగకుండా ఉంటేనే బాగుంటుంది.
చలి తీవ్రత కొంచెం ఎక్కువనే అగుపిస్తున్నది. ఎందుకు రకనంటే ఈ మధ్య కాలం లోపల బయట బయట ప్రదేశాలలో వర్షాలు పడుడు చేతను, మన ఇప్పుడు ఆంధ్ర లోపల వర్షాలు పడుడు చేతను, మహారాష్ట్ర ఇక్కడ వర్షాలు పడుడు చేత కొంచెం మనకు ఎఫెక్ట్ ఆలస్యంగా అయినా కానీ కొంచెం వస్తూనే ఉంటుంది. కాబట్టి తీవ్రతని మనం తట్టుకుంటానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసుకోవాలి.
జనవరి పది జనవరి ఎండ్ వరకు ఉంటుంది. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కొంచెం వేసవి స్టార్ట్ అవుతుంది అది. కానీ ఈసారి వాస్తవం కానీ లేటుగా.